Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించెను. కీర్తన నూట ఏడు ఇరవై. ప్రియులారా, ఈ రోజున మీరు అప్పుల గుంటలో పడ్డారా? అనారోగ్యంలో, పేదరికంలో, ఒంటరితనంలో, కృంగుదల, నిందలు, అవమానాలు, ఇలా చాలా ఉన్నాయి. అందరూ ఏదో గుంటలో ఉన్నారు ఖచ్చితంగా. కానీ దేవుడు చెప్తున్నాడు, ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించెను. విడిపిస్తానంటలేదు, విడిపించేశాడంట. కాబట్టి దేవుడు నీకు ఆల్రెడీ విడుదల ఇచ్చాడు. నమ్ముతున్నావా? నీ పరిస్థితి ఏదైనా సరే, నీ గుంట ఏదైనా సరే, ఖచ్చితంగా దాంట్లోంచి విడిపించేస్తాడు దేవుడు. నువ్వు నమ్మినట్లయితే, నీ అప్పుల గుంటలోంచి నువ్వు బయటపడిపోయి నమ్మినట్లయితే సంతోషించు. నీ బంధకాలు, నీ సంకెళ్ళన్నీ తెంచివేయబడ్డాయి. హల్లెలూయా. నమ్మిన వారు స్వతంత్రించుకుందరుగాక. స్తోత్రం దేవా. ఈ యొక్క వాగ్దానం వారి జీవితంలో గొప్ప అద్భుతాలు చేసి నడిపించమని, విడిపించమని, సమస్త మహిమ మీరే తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో ఈ యొక్క వాగ్దానం వారి జీవితం నెరవేర్చినందుకు, విడిపించినందుకు వందనం చెల్లిస్తూ ప్రార్థించి యేసు నామములో నమ్మి పొందుకునే నమ్మ పరమ తండ్రి, ఆమేన్.